బాగిని చూసి మీ అమ్మలా ఉన్నావమ్మా, మీ అక్కలా ఉన్నావు, మీ అక్కకు చేయాల్సినవన్నీ నీకు చేసి నా సంతోషాన్ని తీర్చుకుంటున్నాను, చాలా ఆనందంగా ఉంది అని ఏడుస్తూ ఉంటే, మామయ్య గారు మీరు ఈ సమయంలో ఏడవకూడదు, మీరు ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసి ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే ఎలా చెప్పండి, ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా ఉండాలి అని అమర్ చెప్తుంటే, ఇవి ఏడవటం కాదు బాబు, ఇవి ఆనంద బాష్పాలు అని రామ్మూర్తి అంటాడు. మామయ్య గారు మీరు ఈ సీమంతం అయిన తర్వాత రెస్ట్ తీసుకోవాలి, మీరు మీ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా అని అమర్ చెప్తుంటే, ఏమండి నేను ఆయన కూతుర్ని, నేను చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ మీరే చెప్పేస్తే ఎలాగండి అని బాగి బుంగమూతి పెట్టి మరీ అడుగుతూ ఉంటుంది. మీ వల్లే బాబు, మీ వల్లే ఇదంతా సాధ్యమయ్యింది, మీకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి అని రామ్మూర్తి అంటే, మనలో మనకి thanks లాంటివి ఎందుకు మావయ్య, అలా మాట్లాడకూడదు అని అమర్ చెప్తాడు. మిసమ్మ ఎంతైనా అల్లుడైనా కొడుకైనా సారే కదా అని రాథోడ్ అంటే, కరెక్ట్గా చెప్పావయ్యా రాథోడ్, అవును నాకు అల్లుడు కాదు బాబు నా కొడుకే అని రామ్మూర్తి చెప్తూ, అన్నట్లు రాత్రి పక్కూరికి వెళ్ళి నేను స్వీట్లు తీసుకొచ్చాను, ఆ స్వీట్లు చాలా బాగుంటాయి, భోజనాలలో అందరికీ పెడదాం బాబు అని రామ్మూర్తి అంటే, తెలుసు మావయ్య, అందుకే మీరు ఎక్కువగా కష్టపడకూడదు, రెస్ట్ తీసుకోవాలని చెప్పానని అమర్ అంటాడు. అబ్బా చూడలేక చస్తున్నా అని మనోహరి అంటే, నీకు అమ్మ నాన్న ఉండి ఇలాంటి ఫంక్షన్ జరిపిస్తే అప్పుడు కూడా నువ్వు ఇలాగే ఫీల్ అవుతావు మనోహరి అని చెంబ అంటే, నేను మరి అంత సెంటిమెంట్ ఫూల్ని కాదులే అని మనోహరి అంటుంది. అవును నీకు అలాంటివేవీ ఉండవు కదా, అలాంటివేమైనా ఉంటాయేమోనని చెప్పానులే మనోహరి అని చెంబ అంటే, ఒకవేళ అలా ఉన్నా కూడా నేను అలా అయితే ఫీల్ అవ్వనులే, నాకు ఏవి కావాలో అవి మాత్రమే ఉంటే చాలు అని మనోహరి చెప్తుంది. మావయ్య బాగి ఎక్కువసేపు నిలబడకూడదు, కుర్చీలో కూర్చోపెడతాం అని అమర్ చెప్పటంతో, ఆ అవునవును బాబు అని ఇద్దరు కలిసి బాగిని కుర్చీలో కూర్చోపెడతారు. అప్పుడే మనోహరి చెంబ దూరంగా ఉన్నవాళ్ళు కాస్త దగ్గరికి వస్తారు. మనోహరి, యాదమ్మ మీరిద్దరూ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని బాగి అడగటంతో, ఇక్కడే ఉన్నాం బాగి, మొత్తం ఏర్పాట్లు చూసుకుంటున్నాం అని మనోహరి చెప్తుంది. మిసమ్మ ఈ యాదమ్మ మాత్రం నీకు కేర్ టేకర్గా వచ్చింది కానీ ఎప్పుడూ మనోహరి గారి పక్కనే ఉంటుంది అని రాథోడ్ చెప్తాడు. అయ్యో మనోహరి మేడం గారితో కలిసి నేను కూడా ఏర్పాట్లు చూస్తున్నాను అని చెంబ సర్ది చెప్తూ ఉంటుంది. మనోహరి ఇంతకీ బాగి ఎలా ఉందో చెప్పలేదేంటి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, బాగీకేమైంది అమర్, జీవకళ ఉట్టి పడుతోంది, నిండుగా ఉంది అని మనోహరి చెప్తే, జీవకళ కాదు ప్రేతకళ అని చెంబ అనుకుంటూ ఉంటుంది. మనోహరి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, సరే కానీ ఆ బాక్స్ ఎక్కడ పెట్టావని మంగళ అంటే, అబ్బా ఆ బాక్స్తో నీకేంటి పని అని మనోహరి అంటుంది. ఎందుకంటే అందులో బాంబుంది కదా అని మంగళ అంటుంది. అబ్బా గట్టిగా అరవకు, అది ఇక్కడెక్కడా లేకుండా నేను దూరంగా పెట్టేశానులే అని మనోహరి చెప్పటంతో, అమ్మయ్య మంచి పని చేశావని మంగళ అంటుంది. ఈ ఇంట్లో బాంబు కాదు కదా, దీపావళి టపాసు కూడా ఒక్కటి కూడా వెలగదులే, నువ్వు టెన్షన్ పడకు అని మనోహరి చెప్తుంది. తనకైనా నిజం చెప్పొచ్చు కదా మనోహరి అని చెంబ అంటే, తనకొక్కదానికి చెప్తే చాలు ఊరంతా చెప్పేస్తుంది. ఆ బాంబుతో పాటి అది కూడా చావని, దాని దురాశకి అదే సరైన శిక్ష అని మనోహరి అంటే, దాని దురాశ అయితే మరి నీది దుర్బుద్ధి, పాపం ఎంతమందిని చంపుతున్నావో అని చెంబ అనుకుంటూ ఉంటుంది. రామూర్తి గారు కార్యక్రమం త్వరగా ముత్తైదువు చేత మొదలు పెట్టించండి అని ఒక ఆవిడ చెప్పటంతో రామూర్తి అందరి వైపు చూస్తూ ఉంటారు. ఆరు గుప్తా గారు కూడా అక్కడే నిలబడి ఉంటారు. రామూర్తి మనోహరి వైపుగా వస్తూ ఉంటే, మనోహరి నీ వైపే వస్తున్నాడు, నిన్నే ఆశీర్వదించమంటాడేమో అని చెంబ అంటే, నాకింకా పెళ్లి కూడా కాలేదు, నాకెందుకు చెప్తాడు, నిన్ను పిలుస్తాడేమోనని మనోహరి అంటుంది. నేను ఈ ఇంట్లో పని మనిషిని మాత్రమే, నన్నెందుకు పిలుస్తాడు, నన్ను పిలవడు అని చెంబ అంటుంది. రామూర్తి నేరుగా ఆరు దగ్గరికి వెళ్ళి, అమ్మా నా కూతురికి తొలి ముత్తైదువుగా నువ్వు ఆశీర్వదించమ్మా అని రామూర్తి అడుగుతూ ఉంటే, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదండి, నేనే ఎందుకు అని ఆరు అంటుంది. ఏమోనమ్మా, నిన్ను చూడగానే నాకు నా పెద్ద కూతురే గుర్తుకు వస్తూ ఉంది. నా పెద్ద కూతురే కనుక ప్రాణాలతో ఉండి ఉంటే నా కూతురికి తొలి ఆశీర్వాదం తనే ఇచ్చి ఉండేది. నువ్వు పిలవకుండానే ఇక్కడికి వచ్చావు కదా తల్లి, అలాగే ఆశీర్వదించు అని రామూర్తి అడగటంతో అలాగేనని ఆరు ముందుకు వస్తుంది. నిన్న పిలుపులకు వచ్చి పిలిచింది ఈ అమ్మాయే కదా, రామూర్తికి పెద్ద కూతురు లాంటిదని చెప్పింది ఈ అమ్మాయే కదా అని అక్కడ ఉన్న జనాలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చెంబ ఎవరు తను అని మనోహరి అడగటంతో చెంబ కళ్ళు మూసుకొని అరుంధతియే అని చెప్పటంతో మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఆరు ఇలా వచ్చిందా అని చూసి మరీ మరీ వణికిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఆరు బాగి దగ్గరికి వచ్చి బాగి చెంపని అలా తడుముతూ ఉండటంతో బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏమండి, ఈ కార్యక్రమం మొదలు పెట్టే ముందు భర్తగా మీరు తన మెడలో మాల వేయండి అని ఆరు చెప్తుంది. అమర్ బాగి మెడలో పూలమాల వేయగానే ఆరు బాగికి కుంకుమ పసుపు రాసి, కాళ్ళకి గంధం రాసి, చేతులకి గాజులు వేసి, అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంది. బాగి కూడా చాలా ఎమోషనల్గా ఆరు వైపు తదేకంగా చూస్తూ ఫీల్ అవుతూ చాలా సంతోషపడుతూ ఉంటే ఆరు అయితే ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఆశీర్వదిస్తూ ఉంటుంది. గుప్తా గారు కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. చాలా thanks అమ్మా, నువ్వు పిలవగానే వచ్చి నా కూతుర్ని ఆశీర్వదించినందుకు అని రామూర్తి కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటారు. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఈ బాబే మా అల్లుడు గారు, మా బాగికి భర్త అని రామూర్తి పరిచయం చేస్తూ ఉంటే నమస్తే అండి అని అమర్ నమస్కారం పెడుతూ ఉంటారు. ఇదిగో వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ మా మనవళ్ళు అని రామూర్తి చెప్తూ, అల్లుడు గారు పక్కూరు నుండి మన సీమంతానికి ముఖ్య అతిథిగా వచ్చింది ఈవిడ అని రామూర్తి చెప్తూ ఉంటే బాగి అమర్ ఇద్దరు కలిపి దండం పెడుతూ నమస్కరిస్తూ ఉంటారు. అలా ఆశీర్వదించిన తర్వాత ఆరు బాగి తలపై చెయ్యి పెడుతుంది. దాంతో బాగికి ఏదో ఫీలింగ్, తెలియని ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఆరు వెళ్ళి మళ్ళీ గుప్తా గారి పక్కన నిలబడుతూ ఉంటే మనోహరి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే బాగి, ఏమండి ఆవిడ్ని చూస్తుంటే నాకేదో తెలియని ఫీలింగ్ వస్తుందండి. తను మనకి బాగా కావలసిన మనిషిలా అనిపిస్తోంది. తనకు మనకి ఏదో బంధం ఉన్నట్లు అనిపిస్తోందండి. అది అది.
ఏంటన్నది నాకు అర్థం కావటం లేదు. ఆవిడ్ని ఇప్పుడే చూస్తున్నా కూడా ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళ దానిలాగా అనిపిస్తోంది. నాకెందుకు ఇలా అనిపిస్తోంది? ఈ ఫీలింగ్కి కారణం ఏంటండి అని బాగి టెన్షన్ పడుతూ ఉంటే, ఎగ్జైట్ అవ్వకు బాగి, కొంతమందిని చూస్తే అలాంటి ఫీలింగే వస్తుంది అని అమర్ చెప్తాడు. ఎందుకండి అలా అనిపిస్తుంది? మీకు కూడా అలాగే అనిపిస్తోందా అని బాగి అడగటంతో, అవును ఎందుకో తెలియదు కానీ మనకి తనకి ఏదో కనెక్షన్ ఉన్నట్లు అనిపిస్తోంది బాగి అని అమర్ అంటే, ఏమండి ఖచ్చితంగా ఏదో సంబంధమే ఉండి ఉంటుందండి. ఎందుకంటే మీకు అలాగే అనిపిస్తుంది, నాకు అలాగే అనిపిస్తోంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామండి. మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీకు మనకి మధ్య ఉన్న సంబంధం ఏంటని ఆవిడ్ని అడిగి తెలుసుకుందామండి అని బాగి అంటుంది. బాగి ఇప్పుడు కాదు, ముందు ఈ ఫంక్షన్ అవని, ఈ ఫంక్షన్ మధ్యలో నువ్వు లేవకూడదు, ఈ ఫంక్షన్ అయిన తర్వాత మాట్లాడుదూలే అని అమర్ చెప్తాడు. అమ్మ సుభద్ర, మీరందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి నా కూతుర్ని ఆశీర్వదించండి అని రామూర్తి చెప్పటంతో ముత్తైదువులందరూ వరుసగా వెళ్ళి ఆశీర్వదిస్తూ ఉంటారు. అప్పుడే యమధర్మరాజు చిత్రగుప్త చిత్రగుప్త అని ఆకాశంలో నుండి కేకలు పెడుతూ ఉండటంతో గుప్తా గారు పక్కకు వచ్చి, ఆ ప్రభువులు చిత్తం ప్రభు చెప్పండి అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. ఏమిటి నాకు తెలియకుండా ఆ బాలికని భూలోకానికి తీసుకువచ్చితివా? నారదుల వారికి దేవేంద్రుల వారికి ఈ విషయం తెలిస్తే నా పరువు ఏమైపోవాలి అని యమధర్మరాజు అరుస్తూ తిడుతూ ఉంటారు. ప్రభు ఆ బాలిక ఏదో బతిమలాడితే ఇలా చేశాను అంతే అని గుప్తా గారు చెప్తారు. తక్షణమే ఆ బాలికను తీసుకొని వచ్చేయము అని ఆర్డర్ వేసి మాయమైపోతాడు. ఏంటి గుప్తా గారు ఇక్కడేం చేస్తున్నారు అని ఆరు వచ్చి అడగటంతో, బాలిక ఇప్పుడు మనకు సమయం లేదు, మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, యమధర్మ రాజుల వారు మాపై కోపగించుకున్నారు, రా వెళ్దాం అని చెప్తూ ఉంటే, అప్పుడేనా ఏంటి గుప్తా గారు ఇక్కడ ఇంకా చాలా తతంగం ఉంది కదా, రాజుగారు కోపడ్డారా అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది.